ఈ మధ్య కాలంలో పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ కంటి సమస్యలు వస్తున్నాయి. తీసుకునే ఆహారం, స్క్రీన్ సమయం, ఒత్తిడి వంటి వివిధ కారణాలు కంటి చూపుపై ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అయితే స్క్రీన్ సమయం తగ్గించుకోవడంతో పాటు తినే ఆహారంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు నిపుణులు. డైట్లో బచ్చలి కూర, కాలే, మొక్కజొన్నలో కనిపించే లుటీన్, జియాంగ్థెసిన్ వంటి పోషకాలు కంటికి సహజమైన రక్షణగా పనిచేస్తాయి. హానికరమైన నీలికాంతిని గ్రహించి రెటీనా కణాలను రక్షిస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లను క్రమం తప్పకుండా తీసుకోవటం వలన పెద్దల్లో దృష్టి లోపానికి ప్రధాన కారణాల్లో ఒకటైన వయసు సంబంధిత మ్యాక్యులర్ క్షీణత ప్రమాదాన్ని గణనీయంగా తగ్గిస్తాయి. రెటీనా కేంద్ర భాగమైన మాక్యులా ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. వాల్నట్లు, అవిసె గింజలు, సాల్మన్ వంటి చేపలలో ఒమేగా త్రీల వంటి ముఖ్యమైన కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. కంటి పొరను స్థిరీకరించడానికి, పొడి కంటి లక్షణాలను తగ్గించడానికి ఇవి సహాయపడతాయి.